ఈ రోజు టాపిక్ చాలా హాట్. హిందూ దేవాలయాలను ముస్లిం రాజులు, సుల్తాన్లు, మొఘలులు, ఖిల్జీలు ధ్వంసం చేశారు అని అందరూ చెప్తారు కదా. చరిత్రలో ఒక నిజమేమిటంటే, మనిషిని చంపని, రక్తపాతం సృష్టించని రాజు లేడు. రాజులు తమ స్వార్థం కోసం, తమ రాజ్యం కోసం యుద్ధాలు చేశారు. కానీ ఆ యుద్ధాలను గాథలుగా మార్చింది వారి కవులు, చరిత్రకారులు. వారి రాజులను గొప్పలుగా చూపించటానికి, వారి స్వార్థాన్ని కీర్తిగా మలచటానికి చరిత్రను రాసుకున్నారు. కానీ ఈ రోజుకి కూడా మొఘళ్ళు, సుల్తాన్లు మాత్రమే దేవాలయాలను, విగ్రహాలను ధ్వంసం చేశారు అని ఒక తప్పుడు ప్రచారం కొనసాగుతుంది. ఇలాంటి మాటలతో హిందూ ముస్లిం మధ్య విభేదాలు పెంచుతున్నారు. అయితే అసలు నిజం ఏమిటి? దేవాలయాలపై దాడులు ఎవరు చేశారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవటానికి మనం నిజమైన చరిత్రను పరిశీలిద్దాం.
దేవాలయాల మీద దాడి అనేది కేవలం మధ్యయుగంలోనే కాదు, దాదాపు 2000 ఏళ్ల క్రితమే ప్రారంభమైంది. అశోకుడు మరణించిన తరువాత పుష్యమిత్ర శుంగుడు మౌర్య సామ్రాజ్యంలో సైన్యాధిపతిగా ఉన్నాడు. మౌర్య రాజులను కూల్చి సత్తా తనవైపుకు తిప్పుకుని రాజ్యాన్ని చేపట్టాడు. అతను బ్రాహ్మణుడు కావడంతో బౌద్ధమతం క్షీణించి వేదధర్మానికి ప్రాధాన్యం పెరిగింది. ఆ కాలంలోనే అనేక బౌద్ధ మందిరాలు, విహారాలు ధ్వంసమయ్యాయి. తరువాత గుప్తుల కాలంలో కూడా ఇదే ధోరణి కొనసాగింది. ఉదాహరణకు సారనాథ్లోని బౌద్ధ విహారాల్లో చాలా భాగం వైష్ణవ, శైవ పూజాస్థలాలుగా మార్చబడ్డాయి. దమేక్ స్తూపం చుట్టూ ఉన్న విహారాల్లో తరువాత కాలంలో శివలింగాలను ప్రతిష్ఠించారు. గయ మొదట బుద్ధుని జ్ఞానోదయ క్షేత్రంగా ప్రసిద్ధి. కాని గుప్తుల కాలంలో అక్కడ విష్ణువు విగ్రహాలను స్థాపించారు. ఇంకా కొంతమంది గుప్తరాజులు బౌద్ధ స్తూపాల దగ్గరే హిందూ ఆలయాలు నిర్మించారు. అంతేకాదు, ఒకప్పుడు బౌద్ధ విద్యాలయం అయిన నాలందాలో కూడా బ్రాహ్మణులను ప్రవేశపెట్టి జ్యోతిష్యం, వ్యాకరణం, ధర్మశాస్త్రం వంటి వేద సంబంధిత విషయాలను బోధించడం మొదలుపెట్టారు. బౌద్ధమతాన్ని వేదమతంతో కలిపి బుద్ధుడిని విష్ణువు 9వ అవతారమని ప్రచారం చేశారు. నాలంద విద్యాలయానికి పోటీగా అనేక విద్యాలయాలను ప్రారంభించారు. నాలందకు వచ్చే ఆదాయం తగ్గిపోయింది. దీని ఫలితంగా బౌద్ధులు వివిధ దేశాలకు బౌద్ధమతం ప్రచారం కోసం వలసలుగా వెళ్లిపోవడం మొదలుపెట్టారు. దీని ఫలితంగా బౌద్ధ దేవాలయాలు క్రమంగా హిందూ దేవాలయాలుగా మారిపోయాయి. ఇది కూడా ఒక విధమైన దేవాలయాల ధ్వంసమే. మరి ఇప్పుడు మన హిందూ రాజులు నిజంగా హిందూ దేవాలయాల పట్ల ఎలా వ్యవహరించారో మనం మరింత స్పష్టంగా తెలుసుకుందాం. చాళుక్యులు 6వ, 8వ శతాబ్దం.
బదామి చాళుక్యులు గొప్ప కళాభిమానులు. బదామి, ఐహోలే, పట్టదకల్లో వారి అద్భుతమైన దేవాలయాలు కనిపిస్తాయి. కాని చాళుక్యులు మరియు పల్లవులు శతాబ్దాలపాటు యుద్ధాలు జరిపారు. పల్లవుల రాజధాని కాంచీపురంపై దండయాత్రలలో కొన్ని ఆలయాలు ధ్వంసమయ్యాయి. అలాగే పల్లవులు కూడా చాళుక్య ప్రాంతాల్లో దాడులు చేసి వారి ఆలయాలను దెబ్బతీశారు. పల్లవులు గొప్ప ఆలయ నిర్మాతలు. మహాబలిపురం, మామల్లపురం వారి నిర్మాణ నైపుణ్యానికి ఒక గొప్ప ఉదాహరణ. కాని వారు చాళుక్యుల మరియు పాండ్యుల చేతిలో తరచూ దాడులను ఎదుర్కొన్నారు. ఉదాహరణకు కాంచీపురం యుద్ధం. నరసింహవర్మ పులకేశి 2 కాలంలోలో కాంచీపురంలోని కొన్ని పాత ఆలయాలు దహనమయ్యాయి. పల్లవులు వాటిని తిరిగి నిర్మించినప్పటికీ ప్రజలు కొంతకాలం దేవాలయాలు లేని పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఈ విధ్వంసాల వల్ల ప్రజల మనసుల్లో ఏదైనా శత్రువు వస్తే ముందుగా మా దేవాలయాలనే కూలగొడతాడు అనే భయం పెరిగింది. రాష్ట్రకూటులు 8వ 10వ శతాబ్దం. 8వ శతాబ్దం నుంచి 10వ శతాబ్దం మధ్యభాగం వరకు రాష్ట్రకూటులు దక్షిణ భారతదేశంలో ఒక శక్తివంతమైన సామ్రాజ్యంగా ఎదిగారు. వారి రాజధాని మన్యఖేత. వీరు గంగలు, పల్లవులు, ప్రాతిహారులు, చాళుక్యులు వంటి బలమైన రాజవంశాలతో అనేక యుద్ధాలు చేశారు. యుద్ధాలలో గెలిచినప్పుడు శత్రువులపై పూర్తి ఆధిపత్యం చూపడానికి వీరు చేసే ఒక పని దేవాలయాలను ధ్వంసం చేయడం. ఉదాహరణ, పల్లవులపై దాడి. ఒక సందర్భంలో రాష్ట్రకూటులు పల్లవుల రాజధాని కాంచీపురంపై దండయాత్ర చేశారు. విజయం సాధించిన తరువాత పల్లవుల శక్తిని పూర్తిగా దెబ్బతీయడానికి కొన్ని ప్రధాన దేవాలయాలను ధ్వంసం చేశారు. ఈ విధ్వంసం కేవలం మతపరమైనది కాదు, రాజకీయ సంకేతం. ఇకపై మేమే అధిపతులం అనే సందేశాన్ని శత్రుప్రజలకు మరియు రాజకుటుంబానికి బలంగా తెలియచేయడానికి దేవాలయాలపై దాడి చేసేవారు. రాష్ట్రకూటులు ఉత్తరాన ప్రాతిహారులు, పాళ రాజ్యాల మీద కూడా యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాల్లో గెలిచినప్పుడు అక్కడి విజయ చిహ్నంగా దేవాలయాలను ధ్వంసం చేసి కొన్నింటినీ తమ విగ్రహాలతో పునర్నిర్మించేవారు. ఉదాహరణకు, ఒక నగరాన్ని గెలిచిన తరువాత అక్కడి వైష్ణవ దేవాలయాన్ని ధ్వంసం చేసి తమ కుటుంబ దేవతను ప్రతిష్ఠించేవారు. కశ్మీర్ రాజులు. 11వ శతాబ్దం. కలహనుడు రాజతరంగిణిలో వర్ణించినట్లు క్రీస్తు శకం 1089 నుండి 1101. హర్షదేవుని దృష్టిలో దేవాలయాలు పూజాస్థలాలు కాదు, సంపద నిల్వలు మాత్రమే. దేవత విగ్రహాలు బంగారం, వజ్రాలు, రత్నాలతో అలంకరించబడి ఉండటం వలన వాటిని దోచుకోవాలని అతడు నిర్ణయించాడు. హర్షుడు మొదట కశ్మీర్లోని ప్రముఖ శివ, విష్ణు దేవాలయాలను లక్ష్యంగా చేసుకున్నాడు. ప్రతి దేవాలయాన్ని కూల్చివేసి విగ్రహాలలోని బంగారం, రత్నాలను తొలగించి ఖజానాకు తరలించాడు. శివలింగాలను పగులగొట్టించి ఆ రాళ్లను భవనాల నిర్మాణానికి ఉపయోగించాడు. బంగారాన్ని తొలగించలేని లోహ విగ్రహాలను పూజకు అనర్హంగా మార్చడానికి వాటిని మరుగుదొడ్లలో వేయమని ఆదేశించాడు. రాజతరంగిణిలో కల్హణుడు ఇలా రాశాడు: దేవతల రూపాలను అతడు శౌచాలయాల మలంలో పడవేశాడు. అక్కడ పూజించబడిన శివ విష్ణువుల ముఖాలు మలంతో కప్పబడ్డాయి. ఇది ప్రజల మనసులను తీవ్రంగా దెబ్బతీసింది. విగ్రహాల నుండి దొరికిన వజ్రాలు, బంగారం, రత్నాలను కరిగించి నాణేలుగా మార్చించాడు. హర్షుని సైన్యం దేవాలయాల నుండి తీసుకువచ్చిన విగ్రహాలను రాజధాని వీధుల్లో అవమానకరంగా ప్రదర్శించి తరువాత మరుగుదొడ్లలో పడేశారు. భక్తులు కన్నీళ్లతో విగ్రహాలను తిరిగి దేవాలయాలకు తీసుకురావాలని ప్రయత్నించినా సైన్యం వారిని అడ్డుకుంది. కొందరు బ్రాహ్మణులు ఈ అవమానాన్ని భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. కొన్ని విగ్రహాలను ప్రజల ముందులాగి దేవుడు మీకు రక్షకుడైతే కాపాడుకోమనండి అంటూ ఎగతాళి చేశారని పేర్కొనబడింది. పలు ప్రాంతాల్లో విగ్రహాలను పాడుబడ్డ బావుల్లో పడేశారు. ఇది భక్తులకు తీవ్ర అవమానాన్ని కలిగించింది. దేవుడు మనల్ని ఎందుకు రక్షించడం లేదు అనే నిరాశలో వేలమంది భక్తుల విశ్వాసం దెబ్బతింది. శంకరవర్మ క్రీస్తుశకం 883 నుండి 902. శంకరవర్మ రాజ్యంలో ధర్మం క్షీణించింది. దేవాలయాలు నిర్లక్ష్యం పాలయ్యాయి. శంకరవర్మ యుద్ధాల కోసం విస్తారమైన పన్నులు వసూలు చేసేవాడు. రాజధానిలోని గృహాలు, ఆస్తులు మాత్రమే కాదు, దేవాలయాలపై కూడా అధిక పన్నులు విధించాడు. బ్రాహ్మణులు ఈ భారాన్ని భరించలేక ఆలయాలను మూసివేశారు. దీని ఫలితంగా శివ విగ్రహాలు ఆరాధకులు లేక పాడైపోయాయి. విష్ణుగుడుల గర్భగృహాలలో చీకటి కమ్ముకుంది. గణపతి, సూర్య, శక్తి ఆలయాలు ఖాళీగా మారాయి. కల్హణుడు వివరించినట్లు శంకరవర్మ కాలంలో ఆలయ సంరక్షణ పూర్తిగా నిర్లక్ష్యం చేయబడింది. కొన్ని శిల్పాలు దెబ్బతిన్నాయి, విగ్రహాలు విరిగిపోయాయి. గణపతి విగ్రహాలను కొందరు పాడుచేసి రహదారులలో రాళ్లలా వేశారు. ప్రజలు అవమానంతో, దుఃఖంతో ఆ దృశ్యాలను చూశారు. ఒకప్పుడు సువాసనలతో, దీపాలతో నిండిన దేవాలయాలు ఇప్పుడు గద్దల గూళ్లుగా మారాయి అని రాజతరంగిణి చెబుతుంది. చోళులు మరియు పాండ్యులు.
9వ 13వ శతాబ్దం తమిళనాడులోని చోళులు మరియు పాండ్యులు రెండు మహారాజ్యాలు. రెండింటికి గొప్ప సాంస్కృతిక చరిత్ర ఉన్నప్పటికీ ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం చేసిన యుద్ధాలు భయంకరంగా మారాయి. చోళరాజులైన రాజరాజ చోళుడు, రాజేంద్ర చోళుడు తమ సామ్రాజ్యాన్ని విస్తరించడానికి పాండ్యులపై దాడులు చేశారు. పాండ్యులు కూడా అదేవిధంగా తిరిగి యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాలలో విజేత తన శత్రువుకు గుండెల్లో గాయం చేయడానికి దేవాలయాలపై దాడి చేయడం మొదలుపెట్టాడు. ఆలయం కూల్చివేయడం కేవలం రాళ్లు విరగగొట్టడం మాత్రమే కాదు, అది ఒక ప్రతీకాత్మక అవమానం. ఆలయంలోని విగ్రహాలను విరగగొట్టి రహదారులపై పడవేయడం జరిగింది. కొన్ని సందర్భాలలో దేవతా విగ్రహాలను శత్రు రాజధానికి తీసుకెళ్లి బహిరంగంగా అవమానించారు. ఆలయ పూజారులు తమ ప్రాణాలకు తెగించి ఆలయాన్ని రక్షించడానికి ప్రయత్నించినా సైనికులు వారిని చంపడం లేదా బానిసలుగా మార్చడం చేసేవారు. కొన్నిసార్లు మీరు మా దేవుణ్ణి పూజించాలి అని బలవంతపెట్టి పూజారులపై మానసిక, శారీరక హింస చేసేవారు. ఉదాహరణలు: మధురై మీనాక్షి ఆలయం చోళులు, పాండ్యుల యుద్ధాల్లో అనేకసార్లు దోపిడీకి గురైంది. చిదంబరం ఆలయం పాండ్యుల దాడుల్లో గణనీయమైన నష్టం చవిచూసింది. రాజేంద్ర చోళ కాలంలో పాండ్యుల గుడులలోని విగ్రహాలను చోళుల రాజధానికి తీసుకెళ్లి అవమానించారని శాసనాలు చెబుతున్నాయి. గజపతులు, గంగవంశం. గంగవంశం తూర్పు గంగులు తూర్పు తీరమంతా కళింగం, ప్రస్తుతం ఒడిశా, ఉత్తర ఆంధ్ర పాలించారు. వీరికి ఒడిశా రాజకీయ, ఆధ్యాత్మిక జీవితం మీద పూర్తి ఆధిపత్యం ఉండేది. 11వ శతాబ్దంలో చోళులు, గంగులు పరస్పరంగా యుద్ధాలు జరిపినప్పుడు గంగవంశ సైన్యం చోళుల కట్టడాలు, దేవాలయాలపై దాడులు చేసింది. గంగవంశ సైన్యం విజయం సాధించినప్పుడు శత్రు దేవతా విగ్రహాలను పగలగొట్టడం లేదా పట్టుకుపోయి అవమానించే ఘటనలు జరిగాయి. కొన్ని సందర్భాలలో ఆ విగ్రహాలను గంగవంశపు రాజధాని జయపురం, ప్రస్తుతం జయపూర్, కటక్కు తీసుకువచ్చి తమ ఆలయాల్లో విజయ సూచికగా ఉంచిన చరిత్ర ఉంది. ఇలా చేయడం వల్ల మూలభక్తులకు తీవ్ర అవమానం కలిగేది. ఉదాహరణలు: కోనార్క్ సూర్యదేవాలయం నిర్మాణం 13వ శతాబ్దం. గంగవంశ మహారాజు నరసింహదేవుడు దీనిని నిర్మించాడు. కాని గజపతుల కాలంలో యుద్ధాల వల్ల ఈ దేవాలయం కూడా అనేక దాడులెదుర్కొంది. శత్రువులు విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారని, చివరికి ఈ దేవాలయం క్రమంగా శిథిలమైందని స్థానిక కథనాలు చెబుతాయి. పురీ జగన్నాథ ఆలయం గంగ వంశాధిపతులు ఈ ఆలయాన్ని నిర్మించినప్పటికీ యుద్ధాల్లో చాలాసార్లు శత్రువులు దీనిపై దాడి చేశారు. మొదటిసారిగా 9వ శతాబ్దంలో రాష్ట్రకూట వంశానికి చెందిన రాజు గోవింద మూడో రక్తబహుగా కూడా గుర్తించబడ్డాడు. ఈ ఆలయంపై మొట్టమొదటి దాడి చేశాడు.
అక్కడి నుండి ఈ ఆలయం అనేకసార్లు దాడికి గురైంది. విగ్రహాలను కాపాడటానికి పూజారులు రహస్యంగా విగ్రహాలను తీసుకెళ్లి అడవుల్లో దాచిన సంఘటనలు చాలాసార్లు జరిగాయి. మరాఠా సైన్యాధికారులు, పేష్వాలు కొన్ని దేవాలయాలపై దాడులు చేశారు. ఆలయాలు అప్పట్లో ధనాగారాలుగా ఉండేవి. అందుకే వాటిపై దాడులు ఎక్కువగా జరిగాయి. చరిత్రలో నమోదైన కొన్ని ఉదాహరణలు: శ్రీరంగపట్టణం, మెల్కోట్ చెలువనారాయణస్వామి దేవాలయం. 18వ శతాబ్దంలో మరాఠా సైనికులు మెల్కోట్పై దాడి చేసి ఆలయ ఆభరణాలు దోచుకున్నారు. గర్భగృహం వరకు చేరి విగ్రహాలను అవమానించారు. మైసూరు పరిసర ప్రాంతాల ఆలయాలు. మరాఠా సైన్యం మైసూరు ప్రాంతాన్ని ఆక్రమించినప్పుడు అనేక చిన్న దేవాలయాలను దోచుకుంది. శ్రీరంగపట్టణంలోని ఆలయాలు మరాఠా సైన్యం దాడి చేసినప్పుడు ఆ ప్రాంతంలోని ఆలయాల నుండి బంగారం, వెండి ఆభరణాలను తీసుకెళ్లినట్లు పత్రికా ఆధారాలు ఉన్నాయి. మనకి ఒక్క విషయం మాత్రం క్లియర్గా తెలుస్తుంది. మొఘల్స్, సుల్తాన్స్ మాత్రమే కాదు, అనేక హిందూ రాజులు కూడా అప్పట్లో దేవాలయాలపై పన్నులు వేయించారు. దేవాలయాలను కూల్చేశారు. కూల్చిన తరువాత తమ కులదైవాల విగ్రహాలను పెట్టించారు. మిగతా దేవతల విగ్రహాలను అవమానించేలా పగలగొట్టి, కరిగించి, దారిలో వేసి, మరుగుదొడ్లలో పడేసిన ఘటనలు ఉన్నాయి. ఇదంతా వారు మతం కోసం చేసినది కాదు. తమ రాజ్యాన్ని విస్తరించుకోవడానికి, సంపదను సంపాదించుకోవడానికి, శత్రువులను అవమానించడానికి చేశారు. అది శుంగ అయినా, గుప్తులు, చోళులు, పాండ్యులు, చాళుక్యులు అయినా, మొఘల్స్, సుల్తాన్స్, ఖిల్జీలు, రాజపుత్రులు, మరాఠీలు, బ్రిటిష్ అయినా అందరూ ఒకేలా ప్రవర్తించారు. ఎవరి చేతిలో శక్తి ఉందో వారు తాము సాధించగలిగినదంతా సాధించారు. అందుకే రాజులను మనం ఆ కాలానికి అనుగుణంగా మాత్రమే చూడాలి. ఇప్పటి రాజకీయ నేతల కోణంలో చూస్తే మిగిలేది మత గొడవలే. అందుకే చెబుతారు, చరిత్ర చదవడం సులభం, కాని ఆ చరిత్రను ఆ కాలం పరిస్థితుల ప్రకారం అర్థం చేసుకోవడం మాత్రం చాలా కష్టం. పురాతన గ్రంథాలను తిప్పుకుంటే ఒకే పదం పదే పదే వినిపిస్తుంది. జంబూద్వీపం, భారతవర్షం. హిమాలయాల శిఖరాల నుండి దక్షిణాన సముద్రపు ఆకాశహద్దుల వరకు విస్తరించి ఉన్న ఆ భూభాగం గురించి మన పూర్వీకులు ఇలా పిలిచారు. ఇది కేవలం ఒక భౌగోళిక పరిధి మాత్రమే కాదు. ఒకే రకమైన జీవనశైలి, ఒకే రకమైన ఆచారాలు, ఒకే రకమైన బంధాలను పంచుకున్న ప్రజల గాథ. అయితే నిజమేమిటంటే ఈ భూభాగం ఎప్పటికీ ఒకే రాజ్యం కింద కలిసి ఉండలేదు. అనేక రాజులు, అనేక వంశాలు, అనేక యుద్ధాలు. ఆ కాలం మొత్తం ఒక చదరంగపు పలకలాగా కనిపించేది.
అశోకుడు తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు, కాని అది తాత్కాలికమే. సముద్రగుప్తుడు ఉత్తరానికి దండయాత్రలు చేశాడు, కాని అది కూడా తాత్కాలికమే. హర్షవర్ధనుడు ఉత్తర భారతాన్ని ఏకం చేశాడు, కాని ఈ ఏకత్వం ఎక్కువ కాలం నిలువలేదు. ఒక చక్రవర్తి మరణించగానే సామ్రాజ్యం విచ్ఛిన్నమై మళ్లీ చిన్న చిన్న రాజ్యాలుగా ముక్కలైపోయేది. ఇదే భారత చరిత్రలో అసలు సత్యం. ఏ రాజు శాశ్వత ఏకత్వాన్ని తీసుకురాలేదు. ఎప్పటికప్పుడు యుద్ధాలు, అధికార పోరాటాలు, రాజ్యాల విభజనలు, ఈ నేలగాథ అలా సాగింది. తరువాత కాలంలో వలస పాలన వచ్చింది. మొదట పోర్చుగీసు, డచ్, ఫ్రెంచ్, సుల్తానులు, ఖిల్జీలు, మొఘలులు మొత్తం ఈ భూభాగాన్ని ఏకం చేసి పాలిద్దామనుకున్న వారికి కూడా సాధ్యం కాలేదు. చివరికి బ్రిటిష్ పాలనలోనే తొలిసారిగా రాజకీయంగా భారతదేశం ఒకే గొడుగు కిందకు వచ్చింది. మన దేశం మొత్తంలో సుమారు 60% భూభాగాన్ని నేరుగా బ్రిటిష్ పాలించారు. మిగతా 40% భాగం 565 ప్రిన్స్లీ స్టేట్స్, అంటే చిన్న చిన్న రాజ్యాలు, స్థానిక రాజులు, కాని వారు బ్రిటిష్ సార్వభౌమత్వాన్ని అంగీకరించాల్సిందే. ఇలా బ్రిటిష్ ఒక వ్యవస్థను ఏర్పరిచారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నింటినీ విలీనం చేసినప్పుడే మనం గర్వంగా చెప్పుకునే ఈరోజు భారత్ ఒకే దేశమనే స్థితి వచ్చింది. ఇదే మొదటిసారి మన భూమి నిజమైన అర్థంలో ఒకే దేశంగా మారిన క్షణం. కాని దురదృష్టం ఏమిటంటే ఈ చరిత్రను సాధారణ ప్రజలకు పూర్తిగా తెలియనివ్వరు. రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు నాయకులు చరిత్రను వక్రీకరిస్తారు. మొఘలుల పేర్లు, సుల్తానుల, బ్రిటిష్ వారి పేర్లు ఎత్తి ద్వేషాన్ని రెచ్చగొడతారు. కాని అసలు నిజమేమిటంటే హిందూ రాజు అయినా, ముస్లిం రాజు అయినా, బ్రిటిష్ అయినా వారందరికీ కావలసింది ఒకటే: సంపద, అధికారం, సామ్రాజ్య విస్తరణ. దేవాలయాలు వారికి పవిత్రత కంటే ఎక్కువగా సంపద కేంద్రాలు. కాబట్టి ఎవరు గెలిచినా, ఎవరు ఓడిపోయినా ముందు దెబ్బపడేది దేవాలయాలపైనే. ఆ కాలంలో అది సహజం. ఇప్పటికీ అదే మాదిరి రాజకీయ నాయకులు సంపద కోసం, అధికార కాంక్ష కోసం మతం పేరుతో, చరిత్ర పేరుతో మనల్ని విభజించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా విభజించి హిందువులలో భయం నింపి హిందూ దేవాలయాల నిధుల పర్యవేక్షణ గవర్నమెంట్ అండర్లో కాకుండా హిందూ సంస్థల అండర్లో పెట్టుకుని దేవాలయ సంపదలను దోచుకోవడానికి రాజకీయ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది తెలియని సాధారణ హిందువులు ఇప్పటికీ హిందూ బోర్డ్స్కు హిందూ దేవాలయాల హక్కు ఇచ్చేయండి అని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే అనేక దేవాలయాలలో నిధులు చోరీ అవుతున్నాయి. ఒక్కసారి ఈ నిధులు సంస్థల చేతికి వెళితే ఇంకా దేవాలయ నిధులు ఖాళీ అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదు. ఈ రాజకీయ నాయకుల మాటలకు దూరంగా ఉండి మనం నిజం గ్రహించాలి. అఖండ భారతం ఏ కాలంలో ఒకే ఒక్క చక్రవర్తి పాలనలో ఉంది, అది ఎంతకాలం ఉందో చారిత్రక ఆధారాలతో చెప్పమని రాజకీయ నాయకులను అడగండి. వారు ఏం చెబుతారో వినండి. మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి తమ మత గ్రంథాలను చూపిస్తారే తప్ప చారిత్రకపరంగా చెప్పలేరు. భారతదేశాన్ని ముక్కలు చేసింది ముస్లిం, క్రైస్తవ రాజులు అంటారుగాని మొఘలుల రాకముందు భారతదేశమంతా ఒక చక్రవర్తి పాలనలో ఉందా అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా తప్పించుకుంటారు. భారత్ అనే ఏకైక దేశం, ఏకమైన భూభాగం, అది పూర్వకాలం నుంచి లేదు. అది మన స్వాతంత్ర్య పోరాటం ఫలితంగా, విలీన ప్రక్రియ ఫలితంగా వచ్చింది. కాబట్టి ఈ గాథను మతం, రాజుల వీరగాథలు లేదా ద్వేషాలతో చూడకుండా ఒక చారిత్రక నిజం, ఒక చైతన్యం, ఒక ఏకత్వం సాధించిన పోరాటంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే. మన రాజకీయ నాయకులు మిమ్మల్ని గతం వైపు చూసేలా చేస్తున్నారు. 500 ఏళ్ల క్రితం ఏం జరిగింది, 1000 ఏళ్ల క్రితం ఏం జరిగింది అని చూపుతూ తమ స్వార్థ ప్రయోజనాల కోసం మిమ్మల్ని గతంలోనే బంధించాలని చూస్తున్నారు. కాని మనం గతాన్ని కాదు, మన భవిష్యత్తును చూడాలి. మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఈ రాజకీయ నాయకుల నక్క వినయపు మాటలను నమ్మకండి. ఈ ఛానల్ వీడియోల ఉద్దేశం ఇదే. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.